V ten news గొల్లప్రోలు సమీపంలోని మారుమూల గ్రామం వజ్రకోటమనే ఊరు నుంచి మహాచలం వెళ్లి ఆ నరసింహస్వామి భజనలు కీర్తనలు ఎంతో అద్భుతంగా చేసిన ఈ భక్తి బృందం.
ఓం నమో నరసింహాయ, ఓం నమో నరసింహాయ. ఈరోజు ముంచంగిపుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీలో గ్రామాలలో పర్యటించి సింహాద్రి మఠం శ్రీనృసింహ దీక్ష భక్త బృందం సింహాచలం వారి ఆధ్వర్యంలో దాతలు సమకూర్చిన ఈ చిత్రపటములు, స్వామివారి చిత్రపటములను, వస్త్రములను అందించి వీరందరికీ కూడా స్వామివారి పూజలు చేసి తరించండి అని ఈ అందరికీ పిలుపునివ్వడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గ్రామాలు, నిరుపేద గిరిజన గ్రామాలు ఉండే వీరు వీరందరూ కూడా ఇప్పటి వరకు కూడా కనీసం వాళ్ళ గృహాలలో స్వామివారి చిత్రపటం కానీ దేవుడి ఫోటో కానీ లేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామాలకు వచ్చి దైవనామాన్ని పలికించే ప్రయత్నంలో సింహాద్రి మఠం స్నేహితులు సహకారంతో ఇక్కడ పర్యటించి వీళ్ళందరికీ కూడా స్వామివారి చిత్రపటాలు, ఆ వస్త్రములు అందించడం జరిగింది. దాతలకు, స్నేహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు. ఓం నమో నరసింహాయ. సింహగిరి నరహరి నమో నమో దయానిధి.
నరహరి నమో నమో దయానిధి.